ఈ రోజున మనకి అశ్వాపురం మండలం మొండికుంట దగ్గరలో ఒక స్కూల్ బస్సు పడిపోయింది. అందులో ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రయాణం చేస్తున్నారు. అయితే డ్రైవర్ని మేము పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు ఎంక్వైరీ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వారు ఏదో వెహికల్ అడ్డం వస్తుంది, దాన్ని తప్పించిపోయిన సందర్భంలో మంచు ఉండటం వల్ల పడిపోయిందని తెలియజేయడం జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఏమీ పెద్ద నష్టం జరగలేదు, కానీ కొంతమందికి మాత్రం దెబ్బలు తగిలి వాళ్ళని ఇక్కడ మనకి భద్రాచలంలో హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ చికిత్స జరుగుతుంది, ఒక 7 మందికి ముఖ్యంగా. కాబట్టి ప్రాణాపాయం అయితే ఎవరికీ లేదని డాక్టర్స్ తెలియజేయడం జరిగింది. దయచేసి ఒక ఉదంతం జరిగినప్పుడైనా మనం రియలైజ్ అవ్వాలని కోరుకుంటున్నాం. మీకు మంచు ఉంది, మంచులో మనకు కనపడదు కాబట్టి జాగ్రత్త పోవాలనుకోవాలి. అక్కడ ఇంకా ప్రత్యేకమైన జాగ్రత్త, చీకటి టైంలో కూడా యాక్సిడెంట్ జరుగుతుంది కాబట్టి చీకటి టైంలో జాగ్రత్త. అంటే ఇక్కడ సందర్భాన్ని బట్టి మనం ఒక సంఘటన జరిగినప్పుడు గుణపాఠంగా భావించి ఫర్దర్గా ఇంకెప్పటికి కూడా ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్క స్కూల్ యాజమాన్యాలు కానీ కాలేజీ యాజమాన్యాలు కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ మీ బస్సును కండిషన్ ఉంచుకోండి. డ్రైవర్లు కూడా ఇందా చెప్పినట్టు వాళ్ళ కంట్రోల్ ఉంచుకొని వాళ్ళ కంట్రోల్లో ఉండి నిదానంగా నడుపుతూ వాళ్ళు ప్రాణాలతో పాటు వాళ్ళ బస్సులో ప్రయాణం చేస్తున్న విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you
sir. Sir, అది బస్సు కండిషన్ లేదని చెప్పి పేరెంట్స్ అంటున్నారు. ఆ బస్సు వద్దని చెప్పి అన్నా సరే వాళ్ళు అదే బస్సు పంపించారని పేరెంట్స్ అంటున్నారు. దాన్ని మీరు ఏమన్నా గమనించారు?
అయితే వాస్తవంగా సార్, అది బస్సు కంట్రోల్ కండిషన్ ఉంది లేదనేసి కంప్లైంట్ ఇచ్చారనే సంగతి మనకైతే తెలియదు. కేవలం యాక్సిడెంట్ జరిగిన తర్వాత మనం ఆ సందర్భం అక్కడ పోవడం జరిగింది. పోయిన తర్వాత బస్సు పడి ఉంది, తర్వాత లేపడం జరిగింది. కానీ బస్సు మనం కండిషన్ ఉంది లేదనేది ఇన్స్పెక్షన్ జరగలేదు. ఇంకా ఆ ఎంక్వైరీకి వచ్చినప్పుడు అంతవరకు వచ్చి బస్సు ఫిట్నెస్ ఏంటో తెలియజేయడం జరుగుతుంది. వెహికల్ డాక్యుమెంట్స్ అయితే అన్నీ ఉన్నాయి, ఫోర్స్లో ఉన్నాయి. డ్రైవర్కి లైసెన్స్ కూడా ఫోర్స్లోనే ఉంది.